జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలంలోని చిట్టాపూర్ గ్రామంలో ఆదివారం శ్రీరామనవమి సందర్భంగా ఆలయం అంతకుముందు యజ్ఞము నిర్వహించారు. వేద మంత్రాల పూజలతో సీతారాముల వారి కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించారు. గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేయగా భక్తులు అధిక సంఖ్యలో హాజరై సీతారాముల వారి కళ్యాణం తిలకించి తీర్థ ప్రసాదాలతో పాటు అన్నప్రసాదం స్వీకరించారు. సాయంత్రం పల్లకిలో స్వామివారి ఉత్సవమూర్తులతో ఆలయం నుండి గ్రామాలయంలో ప్రధాన విధుల గుండా ఊరేగింపు నిర్వహించి రథోత్సవం ఘనంగా నిర్వహిస్తామన్నారు. ఈ రోజుతో జాతర కార్యక్రమాలు ముగుస్తాయని చెప్పారు. ఈ సందర్భంగా గ్రామాభివృద్ధి కమిటీ పెద్దలు మాట్లాడుతూ రామాలయంలో ప్రతి ఏటా శ్రీరామనవమి రోజు సీతారాముల వారి కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహిస్తామన్నారు. దాతల సహకారంతో అన్ని కార్యక్రమాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రజాప్రతినిధులు, నాయకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు. పూజారులు తోవల శ్రీనివాసాచార్యులు, తులసి ఆంజనేయులు, కార్తికేయులు పాల్గొని పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిట్టాపూర్ గ్రామ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు దండికా శ్రీనివాస్, ఉపాధ్యక్షులు అమ్మిగల్ల ఆంజనేయులు, క్యాషియర్ సదిగరం గంగారం, సభ్యులు గడ్డం సాయిలు, రాజరపు రాజన్న, తంగళ్లపల్లి సాయిలు, ఎల్ల చిన్న నర్సయ్య, వీడీసీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి ఏకాహ్నిక అనగా ఒకరోజు కళ్యాణము జరపబడుతుంది. స్వామివారికి అమ్మవారికి చక్కగా పట్టు వస్త్రాలు, పుస్తే మట్టలతో ఎదుర్కోలు చేసి మరియు పంచపాలిక పుణ్యాహవాచన మరియు స్వామివారికి సమస్త దేవత ఆరాధన మరి పురుష సూక్తేన హవనము, స్వామివారి అమ్మవారికి కన్యాదానము ఇవన్నీ కూడా నిర్వర్తించుకొని మరి అంగరంగ వైభవంగా గ్రామస్తులంతా ఏకమై స్వామివారి యొక్క కళ్యాణము వైభవోపేతంగా జరిగింది.
దానికి అన్నదాన కార్యక్రమాన్ని కూడా ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి, దాతలు అందరూ ముందుకు వచ్చి విజయవంతం చేసి చుట్టుపక్కల గ్రామాల వారందరూ వచ్చి తీర్థ ప్రసాదాలు తీసుకొని దేవుని దర్శనం చేసుకొని తీర్థ ప్రసాదాలు తీసుకొని అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అందరూ వెళ్ళిపోతారు.
పెళ్లి మండలం మెట్ల చిట్టాపురం గ్రామంలో శ్రీరాములవారి కళ్యాణం ప్రతి ఏటా చాలా గొప్పగా జరుపుకుంటాం. చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలందరూ వచ్చి మా ఊళ్ళో రాములవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు తీసుకొని అలాగే వాళ్ళ తోచిన కట్నాలు చదివించి సంతోషంగా వాళ్ళు వెనుదిరిగి పోతారు. ఈ కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగ మా గ్రామంలో జరుపుకుంటాము. ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి. రథోత్సవంతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. అందరికీ పేరు పేరున మా చుట్టుపక్కల గ్రామాల వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై సభ్యులు మెట్ల చిట్టాపురం. ప్రతి రాజకీయ నాయకులకు ప్లస్ చుట్టుపక్కల గ్రామ ప్రజలకు, మాజీ సర్పంచ్లకు, ఎంపీటీసీలకు పేరు పేరున మా మెట్ల చిట్టాపూర్ వీడిసి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వీడీసీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరూ వచ్చి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.